Khairatabad బడా గణేష్ ప్రతిష్టాపనకైతే సర్వం సిద్ధమైంది. మరి ఏర్పాట్ల గురించి అడిగి తెలుసుకుందాం. రమేష్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, నిజంగా ఎందుకంటే రేపు గవర్నర్ గారి చే మొదటి పూజ చేయించబోతున్నారు, ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి?
అడుగడుగు బందోబస్తు ఉందమ్మా. సీసీ కెమెరా ఏర్పాటు చేశాము. యాభై నుంచి యాభై ఐదు వరకు ఇక్కడ నాలుగు దిక్కు రహదారులు, ఇక్కడ రైల్వే గేటు, మీరా టాకీస్, రాజు తోటలు, మరి ఆ తర్వాత ఇక్కడ ఐఎంఎస్ థియేటర్ సెక్రటరేట్ నుంచి డైరెక్ట్గా ఇక్కడ భక్తులు పాల్గొంటారు. ఆ తర్వాత వినాయకుని పూజ డైరెక్ట్గా లైన్లో వచ్చి ఈజీగా వెళ్ళేటట్లు మేము అన్ని విధాలుగా ఏర్పాటు చేస్తున్నాం. పులిహోర కానీ, వాటర్ కానీ, ప్రసాదం కానీ, మరి మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేస్తాం ఇక్కడ. మరి గవర్నమెంట్ నుంచి సహాయ సహకారాలు అందిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి వారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం. గణేష్ ఉత్సవ కమిటీ తరఫున dynamic leader, electricity department minister, మరి వారికి సహాయ సహకారాలు ఇక్కడ ఇస్తున్నారు, మరి అందిస్తున్నారు. వారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. భక్తులకు మనవి, మరి ఎలాంటి ఇబ్బంది, మీ పిల్లలు జాగ్రత్త, మీ సొమ్ములు జాగ్రత్త, మాస్కులు ధరించాలి. అడుగడుగున పోలీస్ బందోబస్తు ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది లేదు. మాకు ముఖ్యంగా చెప్పుకోవాలంటే ట్వంటీ ఫోర్ సెవెన్ మరి న్యూస్ టీవీ వీరు ఒకరోజు ముందొచ్చి మాకు చూపిస్తూ, వీర వీరు ముఖ్య పాత్ర మా పండుగ రోజు వచ్చి లక్షల మందిని చూపిస్తూ వారికి గణేష్ ఉత్సవ కమిటీ తరఫు నుంచి కంట్రోల్, వీర ముఖ్య ధారత వీళ్ళతోనే మేము కంట్రోల్ చేయగలుగుతున్నాము. వీరికి మేము గణేష్ ఉత్సవ కమిటీ తరఫు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇప్పుడు ఎందుకంటే విశ్వశాంతి మహాశక్తి గణపతిగా పేరు పెట్టారు, ఎందుకంటే దీని థీమ్ ఏమైంది?
ఇప్పుడు విశ్వశాంతి మహాశక్తి యుద్ధాలు జరుగుతున్నాయి ప్రపంచంలో. యుద్ధం జరగకుండా మేము వినాయకుని చేయడం జరిగినది. మరి ఏదైతే విగ్రహాలు వాసవి కన్యాక పరమేశ్వరు, రెండోది పూరి జగన్నాథం, మూడోది ఐగిరా స్వామి, లక్ష్మీ సమేత ఐగిరా స్వామి, నాలుగో గజ్జలమ్మ విగ్రహాలు ఏర్పాటు చేశాము. ఏదైతే ప్రపంచంలో ఇప్పుడు యుద్ధాలు జరుగుతున్నాయో జరగకుండా, అదే దేశం గురించి ఇప్పుడు మురళీనాయక్ ఇప్పుడు పానాలు ఇచ్చారు, అట్లా జరగకుండా శాంతిగా ఉండాలని ఈ వినాయకుని పెట్టడం జరిగింది.
ఎందుకంటే పూరి జగన్నాథ్ అనేది చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రదేశము. అదేవిధంగా జగన్నాథుని దర్శించుకోవడానికి చాలా మంది వెళ్తుంటారు నిజంగా. ఎందుకంటే ఈ రోజు మనం ఇక్కడ పూరి జగన్నాథ్ విగ్రహాలు కూడా పెట్టారు, దాని ప్రతిష్టత ఏమో
ఇప్పుడు అక్కడ వెళ్ళని వారు ఉంటారు, మేము ఇక్కడ నుంచి వెళ్ళని వారు ఉంటారు. ఇక్కడనే మేము చేశాము, ఇక్కడనే దర్శించుకునేటట్లు మరి ఒకటి ఉండాలని మేము అన్ని విగ్రహాలు పెట్టుకుంటూ వచ్చాము. ఈ విగ్రహం ఈసారి పూరి జగన్నాథం పెట్టాము. భక్తులు ఏదైతే కోరుకుంటారో, మొన్న కరోనా వచ్చింది మూడు నాలుగు సంవత్సరాల కింద, ఏ భక్తునికి ఏం కాలేదు. ఇక్కడ వారు దర్శనం చేసుకున్నారు, అన్ని విధాలుగా జాగ్రత్త ఉన్నది. మరి ఎలాంటి ఇబ్బందులు లేకుండా తగిన జాగ్రత్త తీసుకుంటాం.
రాష్ట్ర ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు Vinayaka Chavithi సందర్భంగా?
వినాయకుని పండుగ మంచి జరుపుకోవాలి. మీ పిల్లల జాగ్రత్త, మీ సొమ్ములు జాగ్రత్త. వినాయకుని పండుగ మీ బ్రహ్మాండంగా జరుపుకొని హాయిగా సంతోషంగా మీ కుటుంబంతో సంతోషంగా ఉండాలని మనవి.
ఇది మొత్తంగా చూస్తే మాత్రం ఏదైతే విశ్వశాంతి మహాశక్తి దర్శనానికి వచ్చేటువంటి వారు మాత్రం చాలా జాగ్రత్తలు పాటించాలి. ఎందుకంటే తమ పాకెట్లు కావచ్చు, సెల్ ఫోన్లు కావచ్చు, తదితర ఏదైతే క్యాష్కి సంబంధించి కావచ్చు, గోల్డ్కి సంబంధించి కావచ్చు, చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ మాత్రమే మనం నమ్ముకోవాలి. అనంతరం కూడా ఎట్లాంటి ఇబ్బందులు తలెత్తాయి అని చెప్పేసి ఆలయ కమిటీ సభ్యులు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రంజిత్తో Rani, Koluguri twenty four by seven, Bada Ganesh.